Hi friends, welcome back to our channel Nihal vlogger. పోయిన పోయిన వీడియోలో మీకు చెప్పాను కదా మా పొలంకి వస్తారని. ఆ పొలంకి వెళ్ళిన వడ్లు చూపిస్తారండి. ఇంకో ఎన్నుకున్న వడ్లు మాయే, ఇంకో ఇవి ఇవి మాయే, ఇంకో ఇవి మాయే. ఇంకా పక్క పంటి వేరే, ఇంకా పక్క పంటి వేరే వాళ్ళే ఉన్నాయి. అవి మనం అది చెప్పండి. మరి మా పొలం అటు సైడ్ ఉంటుంది, మీ ఇటు సైడ్. వడ్లు వడ్లు ఏంటానికి వెళ్ళినో నాకు చెప్పలేదు. నేను సాయంత్రం వ్లాగ్ ఇద్దాం అనుకున్నా కానీ ఆ మిషన్కి అప్పుడు ఇప్పుడు అంత చేయకపోయినా నేను. సెల్ దొరకలేదు, చేయలేదు. ఫోన్ ఫోన్ ఇంకో ఇప్పుడు వెళ్ళిన వడ్లు ఇవి ఇంకో చూపిస్తాను. అటు సైడ్ నీరు ఉన్నది, అటు సైడ్ పోదాం రండి. ఇంకా చెప్పండి. ఇవే ఇప్పుడు గుడ్ గుడ్ మార్నింగ్ వరకు గుడ్ ఆఫ్టర్నూన్ అవ్వడానికి వస్తుంది, కానీ నేను ఇప్పుడు చేస్తున్న వ్లాగ్. ఫీవర్ ఫీవర్ దాకా నేను చేశాను కానీ ఇప్పుడు అక్కడ అక్కడ చేసాను నేర్పి ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ వచ్చాను నేను వ్లాగ్ కోసం. చెమట వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ మా తాత ఉన్నాడు, ఇప్పుడే వచ్చారు. వాళ్ళ కుప్ప ఎక్కుదామంటే ఇంకో ఎండ వచ్చింది. ఇక్కడ కొద్దిగా నేను అనుకుంటున్నా వేప చెట్టు కింద. మొన్న టెన్ మినిట్స్ అన్నా సెవెన్ మినిట్స్కి ఆఫ్ చేసిన, ఎందుక ఎందుకంటే బాగా లాంగ్ అయితే మళ్ళీ చేయరాదు కదా. అందుకే
కాబట్టి ఎటు పోతాం మనం ఆయన పర్ద అది
ఇది ఫ్రెండ్స్,
ఈ అదొక పరద ఛాన్స్ వస్తే మనకు
ఇది మా ఐకేపీ మా పొలం మా పొలం నేను చూపించాను కదా, అక్కడ ఆ తాటి చెట్టు కాడ ఉంటుంది అది.
లేకుంటే ఇవి ఉండని అందులో మరి ఇవి అందులో ఉండని
ఇంకా బ్యాక్ సైడ్ మాకు గుట్టున్నది, కనిపిస్తుందా?
అందులో ఉండిచ్చి ఒక ఒక ట్రాక్టర్లో పోయిస్తే అందులో రెండు పటాలు పడతాయి.
అనిపించట్లేదు, అనిపించట్లేదు. కొంచెం కనిపిస్తుంది ఇటు సైడ్, అంత రావట్లేదు.
అవి ఉండని అవి తీయ.
ఎకరం ఉన్నది. ఇంకా ఎకరం బుద్ధ నాలుగు ఎకరాలు బ- రెండు ఎకరాలు.
ఇంకో నేర్పే ఎలా చేస్తారో చూపిస్తాను.
దేశీ కాదు రెండు ఎకరాలు, బజ్జీ నాలుగు ఎకరాలు, ఎకరం రెండు ఎకరాలు, ఏడు ఎకరాలు అక్కడ ఎకరాలు.
ఇంకో పక్క పట్టి వేరే వాళ్ళు వచ్చారు, అందుకని మళ్ళీ మాట్లాడుతున్నా. అటు సైడు నిన్న మిషన్ కోసేబట్టి
ఆ, ఇప్పుడు ఆ పరదా మీద బండి ఇచ్చి కొట్టుకుపోతే ఆ బండ ఇచ్చినాడా ఆ పరద మీద?
మధ్యాహ్నం సాయం సాయంత్రం ఫైవ్ అయింది, ఫైవ్ సిక్స్ అయింది ఇక చెప్పు.
ఆ లింగానికి కూడా దాని అనే లెక్క.
అప్పుడు కోసిన వడ్లన్నీ అక్కడ మా తాత బాబాయ్ ఉన్నాడు, అది అక్కడ
మనం చూసినప్పుడు అంత బీద తీరు కూడా కొంచెం
కింద చూస్తున్నా అనుకున్నా, దీన్ని తీసుకున్నా.
రోడ్డు కానీ కడక అనేది బాగా, లేకపోతే కాదలు చెప్తారు. నేను ఈ స్థలం అట్లేదు, ఇది మంచిగున్న స్థలం, ఇది మంచిగున్నది.
ఈ ఎట్లా?
దీని అప్పుడు ఇంకా మంచిగున్నది, దీని అప్పుడు సూపర్.
ఏ సూపర్ గడ్డ అది మంచిది.
ఇది అటు ఏడుగా తీయడు ఇట్లే చూసుకుంటాను ఇది.
ఇంకా అక్కడ నేను ఇప్పుడే నేర్పి వచ్చాను. కొత్త వ్లాగ్ ఇది. మనం ఎన్ని పాటలు చేసాం, దాన్ని ఎన్ని పాటలు చేసామో దీన్ని ఒక టూ త్రీ వస్తుంది కావచ్చు అంతే. ఇంకా దీనికంటే ఎక్కువ, ఇంకా అంతకంటే ఎక్కువ టూ త్రీ మించి రాదు. చేయి జారుతుంది. ఇప్పుడు మనం అటు సైడ్ వడ్ల కట్టుకుందామా, దాన్ని నెక్స్ట్ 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 వ్లాగ్లో వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. కొన్ని వ్లాగ్ ఈరోజే అనిపిస్తాను, మళ్ళీ రేపు ఒక టూ తీస్తాను. మొత్తం ఫోన్ అనుకో.
అది కాలువ కాలే బూరైపోయింది.
బాయ్.